కాంక్ష కామం. కాంక్షను గాని కామాన్ని గాని సోకనీయకు. ఇది బౌద్ధ జీవన విధానం. సంపదల వర్షం కురిసే ఆశలకు అంతే ఉండదు. సంతృప్తినివ్వని ఆశలెప్పుడూ ప్రమాదకరమైనవని వివేకవంతునికి బాగా తెలుసు. సర్వసుఖాలు లభించినా అతడికి సంతోషం కలగదు. అతడి సంతోషం అతడి కాంక్ష విడనాడడంలో ఉంది. అలాంటి వాడే సంపూర్ణ జ్ఞానవంతుడైన బుద్ధునికి శిష్యుడు కాగలడు. కాంక్ష నుంచే దుఃఖం జనిస్తుంది. కాంక్ష నుంచే భయం జనిస్తుంది. కాంక్ష నుంచి పూర్తిగా దూరమున్న వారికి దుఃఖమూ లేదు, భయమూ లేదు. కామం వల్ల బాధలు, కామం వల్ల భయం కలుగుతాయి. కామానికి అతీతుడైన మనిషికి బాధలు, భయాలు ఉండవు. దురాశ వల్ల దుఃఖం ఏర్పడుతుంది. దురాశ వల్ల భయం ఏర్పడుతుంది. అది లేని వారికి దుఃఖాలు, భయాలు ఉండవు. శీలం, జ్ఞానం, ధర్మవర్తనం, సత్యవచనం కలిగి తన పని తాను చేసుకుంటూ పోయేవాడు ప్రపంచానికి ప్రేమాన్మతుడవుతాడు. సుఖానికి లోబడ్డవాడు జీవన లక్ష్యాన్ని విస్మరించి శుష్క సుఖాల వెంట పడుతూ ధ్యాన సాధకుణ్ణి చూసి ఈర్ష్య చెందే స్థితికి చేరతాడు. చాలా కాలం దూరంగా ఉండి తిరిగి క్షేమంగా వచ్చిన వారిని బంధువులు, మిత్రులు, అభిమానులు ఎంతో గౌరవిస్తారు. తిరిగి వచ్చిన మిత్రునికి బంధుజనం ఆదరించినట్టు ప్రపంచం విడిచిపెట్టి వెళ్ళిన వాడిని అతడు చేసిన సత్కర్మలు మన్నన చేస్తాయి.